హాయ్ చాలా ఈజీగా ఉన్నట్టున్నారు ప్రకాష్ ఇప్పుడే వస్తానని వెళ్ళాడు తన కోసం వెయిట్ చేస్తున్నాను అలాగా ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే కార్ పార్క్ లోనా ఈ రోజు పార్క్ చాలా బాగా రియల్లీ వండర్ఫుల్ ఏమిటా సైలెన్స్ ఓ ఇందాక నువ్వు చూసిన ఇన్సిడెంట్ గురించి లుక్ లీవ్ ఇట్ అండ్ ఫర్గెట్ ఇట్ ఓకే కమ్ ఆన్ స్పీక్ టు మీ ఎవడో చచ్చినట్టు ఏమిటా మౌనం అవును చచ్చిపోయాయి చచ్చిపోయాయి మేమేదో పెట్టుకున్నా నమ్మకం గౌరవం ఫోటోగ్రఫీ నా ప్రొఫెషన్ నేను అందమైన అమ్మాయిని తాకడం అందమైన అమ్మాయిని నన్ను తాకడం ఇట్స్ పార్ట్ ఆఫ్ మై జాబ్ ఇట్స్ గేమ్ చూడు ఇందాక నువ్వు చూసింది జస్ట్ స్మాల్ ఆ ఇలాంటి దృశ్యాలు చూడడం ఇలాంటి శబ్దాలు వినడం ఇలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు తప్పు బ్యాడ్ మరీ చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో చెడు వెనక్కు చెడు కనకు చెడు అనకు అండర్స్టాండ్ అండర్స్టాండ్ ప్రకాష్ నువ్వు చాలా మంచి వాడు అనుకున్నాను కానీ ఇప్పుడు నా మంచితనానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అని నాకు అంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్డవైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనేది అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ కూర్చోదు మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే అనిత ఫ్రెండ్ ఓకే ఫ్రెండ్ కదా అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా విను అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట పడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు నువ్వు ఫ్రెండ్ కదా డ్రాయింగ్ రూమ్ దాకా కాపీని వెళ్ళిస్తాను తాగు కబుర్లు చెప్పు వెళ్ళిపో అదే ఇస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయంలో జోక్యం చేసుకున్నా నా బెడ్రూమ్ విషయంలో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గించుకుంటున్నావు అంటే నువ్వు తన కన్నవా కాదు తమ్ముడువా కాదు చుట్టానువా కాదు అదేమిటంటే ఫ్రెండ్ అంటున్నా యూ అండ్ యూ ఫ్రెండ్షిప్ కెన్ హోడ్ హెల్ప్ లైఫ్ సాంగ్ ఊరికే ఆలోచించగలరా నాన్న ఇంకా ఆ విషయం గురించి మర్చిపో ఎలా మర్చిపోమంటావు నాన్న అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దాకరా కాఫీ తాగి కబుల్ చెప్పి వెళ్ళిపో అంతేగాని మా పర్సనల్ విషయాల్లోనూ ఫ్యామిలీ మ్యాటర్స్ లోను తలదుచ్చుకుంటాడా వాడన్న మాటల తప్పే ఉందిరా ఒకప్పుడు అయితే అనిత నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడు పెళ్ళాం అయితే మాత్రం నాకు ఫ్రెండ్ కాకుండా పోతున్నా అది నాకేం కాదా అంటే మా ఫ్రెండ్షిప్ అర్థం లేదా తన మంచి చెడ్డలు చూడాల్సిన బాధ్యత నాకు లేదా అనిత పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత తీరిపోయింది రా అదేంటనా నువ్వు అలా అంటావు నేనేంట్రా మేడం తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఆ మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రైనా అయినా సరే కూతురింటికి వెళ్తే గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి కానీ తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ ని మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా అంటే అంత జీవితం నాశనం అయిపోతున్నా చూస్తూ ఊరుకోమంటావా నాన్నా నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు తండ్రి ఉన్నా లేదంటే నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతు చెప్పు ఒక అరే మళ్ళీ నువ్వు చెప్పరా ఒక స్నేహితుడుగా అనిత జీవితంలో నేను జోక్యం తప్ప చెప్పరా చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా ఆడ మగ మధ్య స్నేహితు ఈ బుర్రకింత వరకు తట్టలేదు నా అలాగే గారి మూడు కూడా మీ స్నేహితులు అర్థమై ఉండదు ఇలా నాన్న నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ తప్ప తగ్గవు అయినా మూడు పిల్లల మధ్య గొడవలు రావటం సహజం వాడంతా అవే సదుకుపోతాయి నువ్వు అనవసరంగా వరే టెన్షన్ పడకు అని చాలా మంచి పిల్ల దేవుడు అమ్మాయికి జీవితం అని నాన్న తప్పకుండా బాగుపడుతున్నాడు రొమాన్సింగ్ అప్పుడు మాడ మనల్ని చూసింది దానికి అంత గడ్చెక్కడవి దానికి ఒక ఫ్రెండ్ ఉన్నాడు బాయ్ ఫ్రెండ్ వారేకి చెప్పుకొని ఏడ్చింది. వారేం చేస్తారు మరి? ఏం చేస్తారు? దాంతో పాటు వారు కూడా కలిసి ఏడ్చారు. చికి ప్రకాష్, నీ పెళ్ళా నాకు అందంగా ఉంటుంది కదా. నీకు దానికి లుకింగ్ కానీ తను కంప్లీట్‌లీ వెజిటేరియన్. సెంటిమెంటల్ నిన్ తనవంటే చూడాలంట నేను తనకే సొంతం కావాలంట షీస్ క్రేజీ మ్యాన్ క్రేజీ క్యూట్ డాగి యు నో వాట్ మా వైఫ్ దగ్గర కూడా ఒక ఏజెంట్ ఉన్నాడు చాలా విశ్వాసం గలాడు నా వైఫ్ మీద ఒక్క మాట కూడా పడనేపడు ఇప్పుడు కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ గబగబా వెళ్ళి చెప్పేస్తాడు సీక్రెట్ ఏజెంట్ మీకు కూడా ఏజెంట్ కనిపిస్తా కమ్ డాగ్ క్యూట్ డాగ్ యు వాంట్ బిస్కెట్ That's gotcha. <laughs> అనిత మోహన్ చూసి నేను నువ్వు వేస్తున్నా లేకపోతే అనిత కంగ్రాచులేషన్స్ మీ రిపోర్ట్ వచ్చింది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది థ్యాంక్ డాక్టర్ థ్యాంక్ హలో ఆ శాంతి చెప్పు ఏంటండి అక్కడ ఫంక్షన్ కి లేట్ అవుతుంటే మీరు ఇంకా ఆఫీస్ లోనే కూర్చున్నారు ఆ సారీ శాంతి అనుకోకుండా అర్టే తో నాకు మీటింగ్ పడింది నేను ఫంక్షన్ రావడం కుదరదు ను వెళ్ళిరా ఒకవేళ మీటింగ్ త్వరగా అయిపోతే మీరు డైరెక్ట్ గా ఫంక్షన్ కి వచ్చేయండి అలాగే అనిత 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 ఏయ్ మొగున్ని కొట్టించిన వీర అనిత ఏ చేస్తున్నావే ప్రకాష్ ఏమైంది ఏమైందా నువ్వు చేసిన పనికి గుండె మండిపోయి తాగి తాగొచ్చాను కాబట్టి నా ఇష్టం వచ్చాడు నేనేం చేస్తానండి చేస్తుందండి కొట్టించలేదు నా ఇష్టం నాకు మంది ఫ్రెండ్స్ ఉంటారు అడగడానికి నువ్వెవరు కొట్టడానికి బాడెవడు అయినా నాకు తెలియడతాను నీకు మగ ఫ్రెండ్స్ ఉండొచ్చు నాకు ఆడ ఫ్రెండ్స్ ఉండకూడదా తప్ప మీరు చేస్తున్న చెడు స్నేహం ఖచ్చితంగా అత్య ఓహో అందుకే నువ్వు కొట్టినావు అనమాట అయ్యో నేను కొట్టించారు ఏంటండి నాకు ఏం తెలీదు నేను హాస్పిటల్కి వెళ్ళాను డాక్టర్ గారి ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ చేస్తాను మనకి బిడ్డ పుట్టబోతుందని కుట్టినా బేకు బేకు చెప్దామని వే చేస్తున్నాను నో నువ్వు నో నువ్వు నో నువ్వు నో మనక్క బిడ్డ పుట్టబోయేది నీకు నీకు ఏంటండి ఎలా అంటాను నీ కడుపులో బిడ్డకి తండ్రి నేను కాదు ఆ విజయ్ గారు ఏమిటి మీ సీక్రెట్ నాకు తెలిసిపోయిందని కంగు తిన్నావా ఏమిటో ఊరికి నోరు పారేసుకుంటున్నావు నాకన్నా నీకు వాడే ముఖ్యమైతే వెళ్ళు వెళ్ళి వాడితో తొడుక్కు పెట్టావు ఓ నన్ను బెలమంటది కాదు నేనే నీతో ఉండదు ఎన్నాడు ఉద్దే బాధపడతాడేమోనని నువ్వు వెళ్ళి బెట్ట బెట్ట లేచి నా పని ఇచ్చాను పేచ్చాను కానీ మీరు వద్దు తెగుళ్ళంటూ నాకు మచ్చినా అత్తే సంబంధం అంట కంటే నీతో కలిసి ఉండటం నా వల్ల కాదు వెళ్తున్నాను గుడ్ బై అలాగే ఇప్పుడే చెప్తానండి సుబ్బారావారు నేను మీటింగ్ అవుతాను సార్ ఆడిటర్ గారు ఫోన్ చేశారు ఆయనకి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులో పని ఉందట మీటింగ్ రేపటికి పోస్ట్పోన్ చేశామని చెప్పన్నారు ఓకే సరే నేను ఇంటికి వెళ్తాను